Just I am just playing the slides, just a blue And uh, these are, this this all are from zero to zero to full actually. Yeah. Then just I am providing uh, next to slide wise you Yeah, this is from zero to partly means देर इज नो एनक्रोचमेंट टू थाउजेंड फोर्टीन बट अफर टू थाउजेंड फोर्टीडी फ्रॉम जीरो दिस वन ऑफ द एग्जाम्पल इट्स फ्रॉम मेथल मलकाजगी डिस्ट्रिक्ट एंड इज़ फ्रॉम Gunda you you to

దిస్ ఇస్ అనేదర్ ఎగ్జాంపుల్ దొండి దోశ నరిశమ నైసమ అండ్ దొంగరాల్ దిస్ అనేదర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఐ స్పీక్ యూ ట్రై టు చేంజ్ ద స్లైట్స్ ఇప్పుడు మీకు రంగారెడ్డి డిస్టిక్ లో మండల్ గండిపేట్ విలేజ్ తుప్పాలు కూడా దట్ స్లైట్ 66 huh 66 ఓకే టూ థౌజండ్ ఫోర్టీన్ లో చూడండి ఎగ్జాంపుల్ టూ థౌసండ్ ఫోర్టీన్ లో ఇక్కడ లేక్ లైవ్ లో వచ్చే వరకు కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అన్ని వచ్చేసింది కాబట్టి సేమ్ వే నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా మండల రాజేంద్ర నగర్ బుద్వేల్ టూ థౌసండ్ ఫోర్టీన్లో లో లేక్ అంతా కనిపిస్తాం ఇసే శాటిలైట్ ఇమేజ్ మనం ఎవరు డిజైన్ చేసి వచ్చింది కాదు యాక్చువల్ ఇమేజ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చేవరకల్లా అయిపోయింది అలాగే నెక్స్ట్ మల్కాజ్గిరి మండల్ ఉప్పల్ విలేజ్ ఉప్పల్ బేవరకి టూ థౌజండ్ ఫోర్టీన్లో లైవ్లో ఉంది టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చేవరకల్లా అంత అయిపోయింది జస్ట్ కింద కిరాలాగా వెళ్ళిపోయింది నెక్స్ట్ మేడ్చల్ మల్కాజ్గిరి మండల్ బాసుపల్లి విలేజ్ బాసుపల్లి టూ థౌజండ్ ఫోర్టీన్ లైవ్లో ఉంది ట్వంటీ త్రీ కల్లా ఏం లేదు నెక్స్ట్ విలేజ్ మల్లాపూర్ మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ మండల్ ఉప్పల్ టూ థౌజండ్ ఫోర్టీన్లో వేయ కన్స్ట్రక్షన్ అయ్యి లేదు దాంట్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చే వరకు అసలు మొత్తం లేఅవుట్ వచ్చేసింది కన్స్ట్రక్షన్ లేఅవుట్ చూడండి రంగారెడ్డి జిల్లా మండల్ పాలాపూర్ విలేజ్ మామిడిపల్లి టూ థౌజండ్ ఫోర్టీన్లో లేక్ ఉంది ట్వంటీ త్రీ కల్లా మంచి బ్యూటిఫుల్లీ లేఅవుట్ ఉంది క్లియర్ ద సేమ్ వే మండల్ గండిపేట్ పీరం చెరువు టూ థౌజండ్ ఫోర్టీన్లో లైవ్ ఉంది చెరువు ట్వంటీ త్రీ కల్ ఏం లేదా టూ థౌజండ్ ఫోర్టీన్ కోపన్పల్లి విలేజ్ షేర్లికపల్లి టూ థౌసండ్ ఫోర్టీన్లో లైవ్ లేక్ ఉందట

కీసరా మండల్ విలేజ్ రాంపల్లి ఫోర్టీన్లో టోటల్ ఫ్రీగా వేకెంట్గా ఉంది టూ థౌజండ్ ట్వంటీ త్రీ లోపల అన్ని కన్స్ట్రక్షన్ మధ్యలో గర్భంలో కూడా కన్స్ట్రక్షన్ అట్లాగే లైవ్ వాటర్ బాడీస్ ఎంక్రోచ్ పార్ట్లీ టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు ఈ లిస్ట్ అంతా ఇది సో ఆ లిస్ట్తో పాటు మీకు చెరువులు కూడా చూపించాలని వీటిని కూడా శాటిలైట్ ద్వారా తయారు చేసి తీసుకొచ్చినాయి ఫోర్టీన్లో ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది ట్వంటీ త్రీ కల్లా వచ్చేవరకు మధ్యలో లేఅవుట్లో చేసినాయి కన్స్ట్రక్షన్ పార్షల్గా అట్లాగే జవహర్ నగర్ టోటల్ ఖాళీగా ఉంది ఫోర్టీన్లో ట్వంటీ త్రీ కల్లా వచ్చే వరకు ఒక కార్నర్లో చిన్న ఆపరేషన్ స్టార్ట్ అయింది నెక్స్ట్ కేసర మండలం నాగారం టోటల్ ఫ్రీగా ఉంది టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లో వచ్చేవరకు ఒక పక్క నుంచి చిన్న కన్స్ట్రక్షన్ ఆక్యుపేషన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది అట్లాగే చెంగిచెర్ల మేడిపల్లి మండలం నెక్స్ట్ ఉప్పల్ మండల్ మల్లాపూర్ విలేజ్ తీసుకోండి చెరువు అంతా టూ థౌజండ్ ఫోర్టీన్లో లైవ్ ఉంది ట్వంటీ త్రీ కల్లా వచ్చేవరకు సగం ఒక పక్క నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది నెక్స్ట్ గట్కేశ్వర మండలం ఏంటది కాచువా అని సింగారం మొత్తం సగం పైరు ఆక్యుపేషన్ అయిపోయి కన్స్ట్రక్షన్ కూడా వచ్చేసింది టూ థౌజండ్ ఫోర్టీన్లో లేవు నెక్స్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో చెంగిచెర్ల విలేజ్ మేడిపల్లి మండలం ఫ్రీగా ఉన్నది టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లా వచ్చేవరకు ఒక కార్నర్లో బిల్డింగ్స్ ఇలా ఈ మొత్తం టోటల్ గా అన్ని స్లైడ్స్ తయారు చేసి పెట్టాం ఈ ఆక్యుపేషన్ గురైనటువంటి చెరువులు అన్ని కూడా హైదరాబాద్ నగర ప్రజల ఆస్తి ఈ సమాజానికి సంబంధించిన ఆస్తి పూర్వీకులు